నమస్తే, andhraprabhaకి స్వాగతం. నేను నాగేశ్వరి. vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గమ్మ దర్శనానికి వెళ్లే భక్తులకు ఆలయ అధికారులు శుభవార్త చెప్పారు. ఆలయానికి వచ్చే భక్తులు కొండపైకి చేరుకోవడానికి వీకెండ్లో బస్సులు ఏర్పాటు చేస్తోంది. శుక్ర, శని, ఆదివారాల్లో ఉచితంగా బస్సుల్ని నడపాలని నిర్ణయించారు. ఇంద్రకీలాద్రిపైకి వచ్చే భక్తుల కోసం దేవస్థానానికి చెందిన పన్నెండు బస్సులు ఉంటే వీటిలో ఎనిమిది బస్సులలో భక్తులను ఉచితంగా ఆలయానికి చేరవేస్తారు. ఆలయ అధికారులు దీనికోసం పార్కింగ్ ప్రదేశాలను పరిశీలిస్తున్నారు. vijayawada నగరపాలక సంస్థ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంతో పాటుగా పున్నమి ఘాట్, వినాయకుడి గుడి ఎదురుగా ఉన్న పార్కింగ్ ప్రదేశాలను పరిశీలించారు. గవర్నర్పేట వైపు నుంచి వచ్చే వాహనాలను కార్పొరేషన్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పార్కింగ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. లాగే కెనాల్ రోడ్డు పార్కింగ్ లో వాహనాలు పార్కింగ్ చేసుకునేలా చర్యలు చేపట్టారు. హైదరాబాద్ వైపు నుంచి వచ్చే వాహనాలు పున్నమి ఘాట్ దగ్గర పార్క్ చేసేలా చర్యలు చేపట్టారు.